హాయ్ హలో నమస్కారం అందరికీ, welcome back to my channel Airavatam. And నేను మీ వినోద్ కుమార్. ఈరోజు వరకు మనం మన ఛానల్లో ఇరవై రెండు టెంపుల్స్ని కవర్ చేసినాం. ఇరవై రెండు టెంపుల్స్ ఏవేవంటే Urukunda, Srisailam, thousand pillars temple, Yadagirigutta, Karmanghat Hanuman temple, Mantralayam, Panchamukhi, Jogulamba, ninth Peddamma temple, Tadbund Hanuman temple, Keesaragutta, Swarnagiri, Somasila, Singapatnam, Maisigandi, Sanghi, Chilkur Balaji, Kolkata Kalimata Mandir the replica, Ammapalli, Hare Krishna golden temple, Jagannath temple replica, T T D replica. నా లిస్ట్లో నేను ట్వంటీ ఫిఫ్త్ టెంపుల్గా తిరుపతి పెట్టుకున్నా. సో డైరెక్ట్ తిరుపతికి వెళ్ళకుండా మధ్యలో ఒక టూ టెంపుల్స్ని కవర్ చేసినాం అనుకో, ట్వంటీ ఫోర్ టెంపుల్స్ అయిపోతాయి. ట్వంటీ ఫిఫ్త్ టెంపుల్గా తిరుపతిని కూడా కవర్ చేసేసుకోవచ్చని నేను ప్లాన్ చేసుకున్నా. ఈరోజు మన ప్లాన్ ఏంటంటే, లిస్ట్ రాసుకున్నా, ఎందుకైనా మంచిది మర్చిపోతానేమో అని చెప్పేసి. ఫస్ట్ మనం హైదరాబాద్ నుంచి మహానంది వెళ్తున్నాం. మహానంది నుంచి అహోబిలం, అహోబిలం నుంచి తిరుపతి. తిరుపతికి వెళ్ళిన తర్వాత తిరుపతిలో ఒకరోజు దర్శనంకి అయిపోతుంది. సెకండ్ రోజు ఏం చేస్తానంటే, తిరుపతి దగ్గరనే శ్రీ పద్మావతి అమ్మవారి టెంపుల్ అని ఒక టెంపుల్ ఉంది. సెకండ్ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ అని ఒకటి ఉంది. అండ్ థర్డ్ శ్రీ కళ్యాణ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అని ఒకటి ఉంది. ఈ త్రీ టెంపుల్స్ అయిపోయినాక ఫోర్త్ టెంపుల్ శ్రీకాళహస్తి, అక్కడ నుంచి పక్కనే దర్శనం అయిపోయినాక సెకండ్ డే మనం ట్రిప్ వేసేది ఏంటంటే ఈ ఫోర్ టెంపుల్స్ని కవర్ చేసేద్దాం. ఇవన్నీ దర్శనం అయిపోయినాక డైరెక్ట్ మనం ఎక్కడికి వెళ్తున్నాం, కాణిపాకం. కాణిపాకం తర్వా కాణిపాకం దాటిన తర్వాత జలకేంద్రేశ్వర స్వామి టెంపుల్ అని ఉంది. ఆ జలకేంద్రేశ్వర స్వామి టెంపుల్ దాటిన తర్వాతకి గోల్డెన్ టెంపుల్, గోల్డెన్ టెంపుల్ అయిపోయిన తర్వాతకి అరుణాచలం. అరుణాచలంలో దర్శనం చేసుకుందాం. అరుణాచలంలో దర్శనం అయిపోయినాక నెక్స్ట్ శ్రీ కోటిలింగేశ్వర స్వామి టెంపుల్ ఉంది. శ్రీ కోటిలింగేశ్వర టెంపుల్ ఏంటంటే కోటి లింగాలు ఉన్నాయి. ఈ టెంపుల్ మీద ఆల్రెడీ మనకు ఒక సినిమా కూడా వచ్చింది, శ్రీ మంజునాథ సినిమా. ఆ సినిమా మన నేను చిన్నప్పుడు చాలాసార్లు చూశాను అండ్ నా ఫేవరెట్ సినిమా. ఆ సినిమాలో ఒక పాట ఉంటుంది, మహాప్రాణదీపం అని, నాకు చాలా ఇష్టమైన సాంగ్ అది. అక్కడ నుంచి లేపాక్షి, అక్కడ దర్శనం అయిపోయినాక డైరెక్ట్ మనం హైదరాబాద్కి స్టార్ట్ అయిపోతాం. మీకు ఒక విషయం చెప్పాలి ఏంటంటే, ఇలా నేను ఇలా వ్లాగ్ ప్లాన్ చేశాను కదా, ఒక వ్లాగ్ ఇలా కూడా ప్లాన్ చేయవచ్చా అని చెప్పేసి ఒకసారి ఈ వీడియో చూసారనుకోండి, మా ఖాందాన్ మొత్తం షాక్ అవుతారు. అండ్ మోర్ ఓవర్ మా ఖాందాన్లో ఇప్పటిదాకా టిల్ డేట్ ఇలా ఒకటేసారి ఇంత పెద్ద ట్రిప్ ఎవరు వేయలేదనుకుంటా. నా నాకు గుర్తున్నంత వరకు అయితే ఎవరు వేయలే, అది బైక్ మీద స్పెషల్లీ. ఇంకేం లేదు, మిమ్మల్ని వెయిట్ చేయను, మీకు డైరెక్ట్ వ్లాగ్లో కలుస్తాను మిమ్మల్ని. సారీ ఎంతసేపు మిమ్మల్ని వెయిట్ చేయించినందుకు. అండ్ ఒక చిన్న మాట, ప్యాకింగ్ మొత్తం రెడీ అయిపోయింది చూడండి.
ఇది కట్టడానికి తాడు అనమాట. బ్యా బ్యాక్ ప్యాక్ ఉంది కదా, బ్యాక్ ప్యాక్ బ్యాక్ ప్యాక్ కట్టడానికి తాడు. ఇవి గ్లౌజెస్ అండ్ ఇదొక బ్యాగు అండ్ కింద ఒక బ్యాగ్ ఉంది. మొత్తం టూ బ్యాగ్స్ ఉన్నాయి. కింద బ్యాగ్లో ఓన్లీ బట్టలు ఉన్నాయి, ప్యాంట్ షర్ట్ అవి మాత్రమే ఉన్నాయి. పైన బ్యాగ్లో bedsheet, towels and whatever నా పర్సనల్ థింగ్స్ అన్నీ దాంట్లో ఉండిపోయినాయి. ఇంకంతే, లేట్ చేయకుండా మనం రైడ్లో కలుద్దాం. జై శ్రీరామ్, ఓం నమః శివాయ, జై శ్రీకృష్ణ, జై హనుమాన్, రాధే రాధే. చలో మన బ్లాగ్ టైం ఫైవ్ థర్టీ సిక్స్ అయింది. రైట్ now మనం టోల్చౌకి బ్రిడ్జ్ మీద ఉన్నా. అండ్ ఇక్కడ ఏం చేస్తున్నా అంటే ట్రిప్ వన్ నిన్న పెట్రోల్ ట్యాంక్ ఫుల్ కొట్టించినప్పుడు జీరో చేసుకున్నా, ఫోర్ కిలోమీటర్స్ తిరిగింది. ట్రిప్ టూ జీరో చేస్తున్నా. యా, ట్రిప్ టూ జీరో అయిపోయింది. ఇక లేట్ చేయకుండా కంటిన్యూ చేసేద్దాం. బ్యాక్ ప్యాక్ మొత్తం మీకు ఇట్లా కట్టేసుకున్నా. సరే, ఎంత తక్కువ వీలైతే అంత తక్కువ మాట్లాడడానికి ట్రై చేస్తా, ఎంత ఎక్కువ వీలైతే అంత ఎక్కువ వీడియో ట్రిమ్ చేయడానికి ట్రై చేస్తా. ఓకేనా? ఎగ్జాక్ట్ ఆరాంఘర్ సిగ్నల్ దగ్గర ఉన్నాం. వావ్ వావ్, అంబాసిడర్. ఎన్ని సంవత్సరాల తర్వాత చూస్తున్నాను అంబాసిడర్ రోడ్డు మీద, అది ఈ రోడ్డు మీద. ఎంతైనా దీనికి ఉన్న క్రేజ్ వేరబ్బా. రైట్ తీసుకుంటే కొత్తూరు. జడ్చర్ల ఫ్లైఓవర్ మీద ఉన్నాం, భూత్పూర్ బ్రిడ్జ్ మీద ఉన్నాం. Second toll gate, sorry first toll gate record చేయలేదు, ఫ్లోలో వచ్చేసిన. జై శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్. అండ్ మనం ఇప్పుడు కొత్తకోట దగ్గరలో ఉన్నాం. ఇలా వెళ్తే పెబ్బేరు వనపర్తి వచ్చేస్తుంది. కృష్ణా నది చూడండి, కృష్ణా రివర్. అండ్ అదిగోండి అది బీచ్పల్లి టెంపుల్. ఆ టెంపుల్ కూడా నా లిస్ట్లో ఉంది. ఆ టెంపుల్ కూడా ఒక రోజు వచ్చి కవర్ చేద్దాం. ఎర్రవల్లి, ఎర్రవల్లి దగ్గరలో ఉన్నాం. అల్లంపూర్ క్రాస్ రోడ్స్ దగ్గరకు వచ్చినాం. ఇదిగోండి అల్లంపూర్ వెళ్ళాలంటే ఇలా వెళ్ళాలి. మనం అల్లంపూర్ మనం అల్లంపూర్కి కూడా వెళ్ళాం. ఆ వీడియో కావాలంటే మీకు ఇక్కడ యాజ్ యూజువల్ I కార్డ్స్లు ఇచ్చేస్తా, వెళ్ళి ఆ వీడియో కూడా చూసేసేయండి. Toll gate number three, Tungabhadra river, Kurnool flyover మీద ఉన్నాం. ఇది కర్నూల్. ఇలా వెళ్తే మనం ఊరుకుందుకు వెళ్ళాం కదా, ఆ రోడ్డుకి వెళ్ళిపోతాం. స్ట్రైట్ డోన్ అనంతపురం బెంగళూరు. ఇదిగోండి టైం ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ అయింది.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా ఆహా, ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా.
అడ్డ విస్తారిలో ఆరు రుచులు ఉండగా బ్రతుకు పండుగ చెయ్యరా ఈ జన్మమే.
ఇప్పుడే టిఫిన్ చేసి స్టార్ట్ అయినా. ఫస్ట్ ఒక మసాలా దోశ చెప్పిన, బాగుంది, టేస్ట్ సూపర్ ఉంది. సో అది తక్కువ వచ్చింది, తిన తక్కువైందనమాట. మళ్ళీ రెండు ఇడ్లీలు చెప్పిన, తినేసిన, స్టార్ట్ అయినా. టైం ఎగ్జాక్ట్ నైన్ థర్టీ అయింది. నా రతనాల రాయలసీమ. కర్నూల్ సిక్స్ కిలోమీటర్స్ లెఫ్ట్ తీసుకోవాలి. స్ట్రైట్ వెళ్తే Guntur three hundred kilometres, Kadapa two hundred kilometres. First time అనుకుంటా నేను ఫోర్త్ టోల్ టోల్ గేట్ కూడా టచ్ అవ్వడం ఇదే ఫస్ట్ టైం. నంద్యాల. అమ్మయ్య, సిటీ దాటేసినాం, ఇప్పుడు దాటినాం. ఆల్మోస్ట్ ఆల్ టెన్ మినిట్స్ సిటీలోనే తిరిగేసిన. ఇంకా ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అంట. అన్న ఫుల్ ట్యాంక్ గూగుల్ పే ఉంది కదా, Full tank
అవును. నువ్వే కదరా మెసేజ్ చేసేది రిచిక.
seven point eight six litres, eight sixty three point eight sixty three point sixty five.
ఎవరు?
అన్న ఇదేనా?
అదన్నా ఎయిట్ సిక్స్ ఫోర్ కూడా ఉన్నా.
నేను చూసుకొని నేను చూసుకుంటే లేకుంటా చూసుకొని అంతా బయట
ముప్పై ఐదు పైసలు నాకే బొక్క అన్న.
మగోడు ఆడిదో చూపించాను.
శ్రీ మహానందీశ్వర స్వామి దేవస్థానం మహానంది.
जय हो जय हो शंकरा, आदिदेव शंकरा, तेरे जाप के बिना चले ये सांस किस तरह। मेरा कर्म तू ही जाने, क्या बुरा है क्या भला, तेरे रास्ते पे मैं तो आंख मूंद के चला। तेरे नाम की ज्योत ने सारा हर लिया तमस मेरा। नमो नमो जी शंकरा, भोलेनाथ शंकरा, जय त्रिलोकनाथ शंभु हे शिवाय शंकरा। नमो नमो जी शंकरा, भोलेनाथ शंकरा, रुद्रदेव हे महेश्वरा। सृष्टि के जन्म से भी पहले तेरा वास था, ये जग रहे या ना रहे, रहेगी तेरी आस्था। क्या समय क्या प्रलय, दोनों में तेरी महानता महानता महानता। सीपियों की ओट में मोतियां हो जिस तरह, मेरे मन में शंकरा तू बसा है उस तरह। मुझे भरम था जो है मेरा, था कभी नहीं मेरा।
కనిపిస్తుంది మీకు బ్యాక్గ్రౌండ్లో మహానంది టెంపుల్. సో చూసారు కదా, మీకు నచ్చింది అనుకుంటున్నాను మహానంది వ్లాగ్. ఇక్కడ ప్రాబ్లం ఏమైందంటే బ్యాగ్స్ ఫోన్స్ అన్నీ బయట పెట్టేసి వెళ్ళిపోవాల్సి వచ్చింది, లోపల తీసుకెళ్ళడానికి రాలేదు. నేను ఒక్కడిని వచ్చినా కాబట్టి మొత్తం లోపలికి వెళ్ళి చూస్తే మీకు రెండు కోనేరులు ఉంటాయి. మగవారి కోసం రైట్ సైడ్లో కోనేరు ఉంది, ఆడవాళ్ళ కోసం లెఫ్ట్ సైడ్లో కోనేరు ఉంది. కోనేరులో సబ్బు షాంపూ ఇవే తీసుకెళ్ళకూడదు అంటారు. ఇక్కడ అక్కడ సైడ్ నా ఫేస్ నీట్గా కనిపించట్లే, అందుకని ఇక్కడ సైడ్ పెట్టుకున్నా. అదిగోండి నా బ్యాగ్స్ అక్కడ పెట్టిన.
మీకు ఒక ఒక విషయం చెప్పాలి, ఇక్కడ మహానందికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే, ఇప్పుడు మీరు ఇక్కడ మహానంది లోపలికి వెళ్తారా, నేను ఇందాక చెప్పినా కదా కోనేరు అని చెప్పేసి, అలా వాటిని కోనేరు అంటారు, పుష్కరిణి అంటారు, ఏమన్నా అనొచ్చు. ఆ వాటిలో ఎలా ఉంటుందంటే మీకు క్రిస్టల్ క్లియర్ వాటర్ ఉంటుంది. మీరు దాంట్లోకి వన్ రూపీ కాయిన్ వేసినా కనిపిస్తుంది, అంత క్రిస్టల్ క్లియర్ ఉంటుంది. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే దాంట్లో చేపలు ఉన్నాయి. ఏంటి మామూలుగా చేపలు ఇలా మనుషులు ఎగిరి ఇలా స్విమ్ చేసేటప్పుడు ఉండవు కదా, కానీ ఇందులో అక్కడే ఉన్నాయి, అందులోనే ఉన్నాయి, దాని బయట ఉన్నాయి. సూపర్ ఉంది, మంచిగా స్నానం చేసుకోవచ్చు, నీట్గా ఉన్నాయి వాటర్. ఎప్పటికప్పుడు అవుట్ఫ్లో అవుతూనే ఉంటాయి, ఇన్ఫ్లో ఎలా ఉంటుందో అవుట్ఫ్లో అలానే ఉంటుంది. వన్ లీటర్ వాటర్ కో కోనేరులోకి వస్తే వన్ లీటర్ వాటర్ బయటకు వెళ్ళిపోతుంటుంది, అందుకే అంత ఫ్రెష్గా ఉంటాయి. అండ్ క్రిస్టల్ క్లియర్, నేను చెప్తున్నా కదా క్రిస్టల్ క్లియర్. ఒకవేళ లోపలికి ఫోన్ తీసుకుపోయే ఆప్షన్ ఉంటే పక్క లో అక్కడ జస్ట్ అక్కడ వరకు తీసుకెళ్ళేది ఉంటే అక్కడ వరకు తీసుకెళ్ళి ఒక వీడియో తీద్దాం అనుకున్నా. కానీ మహానంది అంటే ఒక టెంపులే కాదు, ఇక్కడ మొత్తం ఏడు నందులు ఉన్నాయంట. ఒక్క నిమిషం, అది ఇందాక చదివాను. తొమ్మిది నందులు, తొమ్మిది నందులు ఉంటాయంట. ఆ తొమ్మిది నందుల్ని కలిపి మహానంది అంటారంట. ఒకటి తొమ్మిది నందుల గురించి చెప్తున్నాడండి. ప్రథమ నంది, నాగనంది, సోమనంది, సూర్యనంది, శివనంది, విష్ణునంది, గరుడనంది, మహానంది, వినాయకనంది. నేను ఈరోజు ప్రథమ నంది ఇంకా వినాయక నంది దర్శనం చేసుకున్నా. మీకు ఇంకొక విషయం చెప్పాలి ఏంటంటే, డెఫినెట్గా ఒకవేళ ఇన్ ఫ్యూచర్ నాకు అన్నీ అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా మళ్ళీ మహానందికి వచ్చి ఏం చేస్తానంటే, ఈ తొమ్మిది నందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ నందుల్ని కవర్ చేద్దాం. అవన్నీ నందీశ్వరులని. అవి నందులు అంటే నందులు కాదు, బేసిక్గా అవి లింగాలు అనమాట. ఆ లింగాలని వాళ్ళు వాళ్ళు పూజించారు కాబట్టి ఆ లింగాల పే ఆ లింగాలకి ఆ పేర్లు వచ్చినాయి అనమాట. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఈ గుడి లోపల వినాయక లింగం అని ఉంది కదా, ఆ టెంపుల్లో శివలింగమే ఉంది, కానీ టెంపుల్ పేరు వినాయక లింగం అని ఉంది. అంటే వినాయకుడు ఆ లింగానికి పూజ చేశారంట. సో డెఫినెట్గా ఒకరోజు మళ్ళా ఇంకొకసారి యూట్యూబ్ కోసమే ఈ వీడియో, ఒక వీడియో కోసమే ఒక full video, dedicated video Mahanandi కోసం చేస్తా. ఇక్కడ మొత్తం తొమ్మిది నందులు నేను కవర్ చేయాలి, తొమ్మిది లింగాలని నేను కవర్ చేయాలి. ప్రథమ లింగం వినాయక లింగం నేను కవర్ చేసిన, కానీ అది మీకు చూపించలేదు కాబట్టి ఈరోజు నేను వచ్చినా కాబట్టి ఇక్కడ సిచ్యువేషన్ ఎట్లుంటుందో నాకు అర్థమైంది కాబట్టి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీకు వీడియో ఖతర్నాక్ ఇస్తా, మీరు జస్ట్ వెయిట్ చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా అహోబిలం వెళ్ళిపోదాం. ఈ వీడియో ఇక్కడ వరకే ఉంటుంది, హైదరాబాద్ నుంచి మహానంది వరకు ఈ వీడియో ఇక్కడ వరకే ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మీకు అహోబిలం గురించి అప్డేట్స్ ఇస్తూ ఉంటా. ఒకవేళ ఇది కొంచెం లెంత్ అయింది అనుకుంటే సారీ, క్షమించండి నన్ను, ఎందుకంటే ఆ ఇంట్రడక్షన్ తప్పలేదు, డెఫినెట్గా చెప్పాలనిపించింది చెప్పిన. సో ఈ వీడియో ఇక్కడ దాకే. నేను మీ Vinod Kumar signing off. Take care, bye bye. And మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, పార్ట్ టూ.